హాయ్ అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ముందుగా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఈసారి ఎలిమినేట్ అయ్యేది ఎవరు? ఓటింగ్లో ఎవరు టాప్లో ఉన్నారు? ఎవరు అంచెలంచెలుగా తన ఓటింగ్ని పెంచుకుంటూ బాటం నుంచి టాప్కి ఎగబడుతూ ఉన్నారు? ఎవరు డేంజర్ జోన్లో నుంచి సేఫ్ జోన్లోకి వస్తున్నారు? ఎవరు పూర్తిగా డేంజర్ జోన్లోకి వెళ్ళారు? మీ ఓటు ఎవరికో చెప్పండి. ఎవరు ఉండాలనుకుంటున్నారు? ఎవరిని బయటికి పంపిద్దాం అనుకుంటున్నారు? మీ ఇంట్లో ఉన్న అందరూ ఒకరికే ఓటేస్తున్నారా? అది ఎవరెవరికి ఓట్లు చీలుస్తున్నారు? ఇవి కూడా చెప్పండి. కంపల్సరీగా గుడ్ ఆర్ బ్యాడ్ ఈ వీక్ సంజనా గారికి ఒక రకంగా చెప్పాలంటే బ్యాడే. ఎందుకు బ్యాడ్ అని చెప్తున్నానంటే కొంత మాటలు దొర్లుతున్నారు, కొంత ట్రాప్లో పడ్డారని చెప్పాలి. ఆ హౌస్ మేట్స్ కొంత ట్రిగ్గర్ చేయటం మూలంగానో, కావాలని వాళ్ళని తను ట్రిగ్గర్ చేయటంగానో ఫ్రస్ట్రేట్ అయ్యారు. కొన్ని మాటలు చాలా చాలా దొర్లారు. ఆ మాటలు కన్ఫామ్గా తను సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది. ఆ మాటలకు మూల్యం కూడా చెల్లించుకోవాల్సి వస్తుంది. ఆ కొంత తనకి ఏం జరుగుతుందో కూడా తెలుసుకునేటట్టుగా వీకెండ్ ఉండబోతుందని, తను చేసిన తప్పేంటో తెలిసేటట్టుగా వీకెండ్ ఉండబోతుంది. మరి ఈ మాటలు ఏవైతే అదుపు తప్పి మాటలు బయటకు వచ్చాయో, కొంత ఫ్లోలో, బాధలోనో, ఫ్రస్ట్రేషన్లోనో, ట్రిగ్గర్ అవడంలోనో, ట్రాప్లో పడటంలో ఏవైతే కొన్ని దొర్లాయో, మరి అవన్నీ కూడా బిగ తన ఓటింగ్ని తగ్గించాయా? హౌస్లో నుంచి బయటికి రావాలనుకునే వాళ్ళ సంఖ్య పెరిగిందా? ఒకటి కన్ఫర్మ్, తనకున్న అభిమానుల సంఖ్య కొంత ఏదైతే తనకి తన ఆట ఇష్టమో వాళ్ళని అంతే ఉంచుకోగలిగారు. కానీ ఇంతకుముందు ఒక పాజిటివిటీని కొంత నెగిటివిటీ చేసుకోవడానికైతే తనే కారకుడు. అది ఇప్పుడు హౌస్ నుండి బయటకు వచ్చే అంత స్టేజ్లో ఉందా అంటే I don't think so. కన్ఫర్మ్గా ఓటింగ్లో టాప్లోనే దుమ్ము దులుపుతున్నారు మన సంజనా గారు. సంజనా గారు లేకపోతే హౌస్లో ఉండదు. సంజనా గారు స్ట్రాటజీ చేసినా, సంజనా గారు దొంగతనం చేసినా, సంజనా గారు గాసిప్స్ చెప్పినా, సంజనా గారు వేరే వాళ్ళ గురించి మాట్లాడినా, ఎమోషన్ అయినా, ఏదైనా కంటెంట్, నో డౌట్. కొంత అక్కడ ఏం జరిగినా కూడా దానికి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ సంజనా గారే. అందరూ నోటా సంజనా గారి మాటే వినపడుతుంది. అందరూ కూడా సంజనా గారినే ఎట్లా అయినా సరే ఎక్స్ప్లోర్ చేయాలి, నెగిటివ్గా ఎక్స్ప్లోర్ చేయాలి అనే ఒక మైండ్ గేమ్ అయితే లోపల మొదలు పెట్టారనే చెప్పాలి. ముఖ్యంగా బయట నుంచి ఆట చూసి లోపలికి వెళ్ళిన దివ్య మాత్రం రోజుకు ఒక విత్తనం నాటుతాననే పేరుతో మాత్రం కన్ఫర్మ్గా టాప్లో కొంత బయట వాళ్ళ పాజిటివ్ ఉన్న వాళ్ళందరినీ వాళ్ళ రియల్ ఫేసెస్ చూపించడానికి ఒక చిన్న మైండ్ గేమ్ అయితే ప్లే చేస్తున్నారు. సూపర్ స్మార్ట్గా ఆడుతున్నారు. మరి అందులోనే కొంత ట్రాప్లో పడ్డట్టుగా అని తెలుస్తుంది. అందువల్లే ఆ ఫ్రస్ట్రేట్ డైలాగులు వచ్చినాయి. కానీ ఓటింగ్లో మాత్రం సంజనా గారు దుమ్ము దులుపుతుంటారు ఆ విషయంలో కూడా నో డౌట్. ఇంకా ఇక లాస్ట్లో కామనర్స్ నుండే మేబీ హరీష్ కానీ శ్రీజ కానీ అనుకుంటున్నాం. ఇంకా ఫ్లోరా షైని ఉన్నారు కదా, ఎంతకాలం ఫ్లోరా షైని ఉపయోగపడతారు? అప్పుడంటే వేరే వాళ్ళ మీద కోపంతో ఫ్లోరా షైనికి వేశాము. ఇప్పుడు కూడా ఫ్లోరా షైనిని కాపాడాలనుకునే వాళ్ళ సంఖ్య నిజంగా ఉందా? ఫ్లోరా షైని వాళ్ళకన్నా కూడా మిగతా వాళ్ళ మీద కోపం అంత ఉందా అంటే I don't think so. ఇక్కడ కూడా ఫ్లోరా షైని గారి మీద ఉంచుకోవాలంటే కనుక తనలో ఆటను ఇంప్రూవ్ అవుతుంది చూస్తున్నారు, తను ఎంజాయ్ చేసే విధానం నచ్చుతుంది, తను పడ్డ కష్టం నచ్చుతుంది. ఎక్కడో కొంత సంజనా గారితో ఉన్నప్పుడు కొంత వేరే వేరేగా డిఫరెంట్ అభ్యంతరాలు ఉన్నా ఆడియన్స్కి ఫ్లోరా షైని చాలా ఇంప్రూవ్ అవుతున్నారు, వాయిస్ రేజ్ చేస్తున్నారు, గేమ్స్ బ్రహ్మాండంగా ఆడుతున్నారు, బాగా దాన్ని ఏమంటారంటే కసిగా ఆడుతున్నారు, ప్లస్ ఎంజాయ్ చేస్తున్నారు. అది చాలా బాగా బాగా నచ్చుతుంది తనకి. జనాలకి చాలా మందికి అది పాజిటివ్గా వెళ్తుంది. కాబట్టి తను ఫ్లో తను అట్టడుగు భాగంలో ఉన్నారు అనుకోవట్లేదు. ఇక్కడే గనక అలా గనక ఓట్లు చీరితే గనక కన్ఫర్మ్గా అది శ్రీజాకి కానీ హరీష్కి కానీ మెడకు చుట్టుకుంటుంది. వీళ్ళిద్దరు చాలా చాలా డేంజర్ జోన్లో ఉన్నట్టు కనపడుతుంది. నిన్నగాక మొన్న వచ్చిన దివ్య కూడా ఓటింగ్ బాగానే పడుతూ ఉండొచ్చు. కారణం ఏంటంటే దివ్య డైరెక్ట్ సంజనాని ఏం కానీ వాడి వాయిస్ చెప్పడంలో కానీ, మైండ్ గేమ్ ఆడటంలో కానీ, ఫిజికల్ స్ట్రెంత్లో కానీ కొంత తన ఎఫర్ట్స్ చూపిస్తుంది. అట్లానే ఎక్కడో కొంత ఇలాంటి వాళ్ళు ఉండాలనుకునే ఒక సంఖ్య కూడా చిన్నగా పెరుగుతూ ఉంది. అంత అలా అని చెప్పేసి ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్, నేను ఉండను కన్ఫర్మ్గా ఉంటుందని చెప్పలేను, అలా అని నేను ఎలిమినేట్ అవుతానని కూడా చెప్పుకోలేను. కానీ శ్రీజ అలానే ఇటు పక్కకు వచ్చేసరికి హరీష్, వీళ్ళిద్దరిలోనే చాలా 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 డేంజర్. ఎందుకంటే వీళ్ళిద్దరి మీద కొంత ఆడియన్స్కి నెగిటివ్ ఒపీనియన్ కలిగి ఉంది. దానికి స్వయం కృతాపరాధం వాళ్ళదే. వాళ్ళ మాట తీరు, హావభావాలు, వే అండ్ వాళ్ళ యాటిట్యూడ్, వే ఆఫ్ టాకింగ్ కావచ్చు, కొన్ని జరిగిన సిచ్యువేషన్స్ కావచ్చు, ఆ నెగిటివిటీ ఉంది. కానీ అక్కడ నుంచి చిన్నగా బయటపడుతున్నారు. వాళ్ళకి చాలా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. బిగ్ బాస్ హౌస్లో చరిత్రలో లేని ఎప్పుడు కూడా డైరెక్ట్గా ఎలాంటి హింట్ ఎవరు కంటెస్టెంట్స్కి, అలాంటిది ఈసారి ఎక్కువ సార్లు ఆ ఇద్దరు కంటెస్టెంట్స్కి చాలా కామనర్స్కి వాళ్ళ ఆట మార్చడానికి చాలా చాలా నా తాపత్రయపడ్డారు. సో చాలా ముందు స్టెప్, చాలా లేనిపోని కొత్త స్టెప్పులు తీసుకున్నారు. వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళకి ఫీడ్బ్యాక్ ఇచ్చారు, రివ్యూ ఇచ్చారు. అవన్నీ గమనించిన శ్రీజ కన్ఫర్మ్గా తన వాయిస్ తగ్గి తగ్గించుకుంది. ముఖ్యంగా టాస్కుల్లో ఫిజికల్ టాస్క్లో చూపించే ఎఫర్ట్స్ మాత్రం సూపర్ అని చెప్పాలి, అందులో ఎలాంటి సందేహం లేదు. ఆమె చేసిన తర్వాత ఎంత మేల్ డామినేషన్ ఉన్నా, ఫిజికల్ స్ట్రెంత్ గెలిచినా కూడా తన యొక్క ఎఫర్ట్స్ మాత్రం ఆడియన్స్ చాలా క్లియర్గానే వస్తున్నారు. తనలో కూడా వాయిస్ని తగ్గించుకోవడం అనేది ప్లస్ అవుతుంది. ఇంకా హరీష్ గారు మొదటి టాస్క్ అప్పుడు కానీ బ్రహ్మాండంగా ఆడారు, ఆయన ఇరగదీశారని చెప్పాలి. సో తను చిన్నగా ఒకరితో సార్ట్అవుట్ చేసుకోవడం బాగానే ఉంది, కానీ ఎక్కడో కొంత నేను చెప్పిందే కరెక్టు, మీరు అక్కడ దాన్ని సాల్వ్ చేస్తే తప్ప మనతో అంటే కొంత సంజనాతో మాట్లా సంజన గారితో మాట్లాడినప్పుడు కానీ, మిగతా వాళ్ళ గురించి మాట్లాడేటప్పుడు కానీ, మిగతా వాళ్ళ ఆట తీరు గురించి చెప్పినప్పుడు కానీ, వాళ్ళ స్టాండ్ గురించి చెప్పినప్పుడు ఎక్కడో తనలో ఇంకా కూడా నేనే కరెక్టు, నేను చెప్పిందే రైటు, అందరూ ఫేకు, నేనే రియలు, నాదే ఎమోషను, మిగతా వాళ్ళదంతా కూడా ఆ ఫుటేజ్ కోసం ఇలాంటి ఒపీనియన్ కలిగి ఉండటం అన్నది అది మంచిది కాదు. కాబట్టి అలానే ఫస్ట్ దాంట్లో ఆడిన తర్వాత లాస్ట్ టాస్కుల్లో గివప్ ఇచ్చేశారు. మేబీ ఆరోగ్యం బాగుండకపోవచ్చు, కానీ ఎక్కడో తన ఎఫర్ట్స్ని పెట్టలేకపోయారేమో అని ఒక ఫీల్ అయితే వచ్చిందన్నమాట. అది కూడా ఒక కారణమై ఉండొచ్చు. ఇంకా ఇక శ్రీజ కన్ఫర్మ్గా సేఫ్ జోన్లోకి వెళ్ళినట్టే కనపడుతుంది. హరీషే చాలా లాస్ట్లో ఉన్నారు. మీ ఇంతకీ మీరు అలా అని చెప్పి ఒక ఫేక్ ఆన్లైన్ పోల్ జరుగుతూ ఉంటుందండి. కావాలని కొంతమంది ఫ్లోరా షైనీ గారు ముందున్నారు అనే ఒక బాగా ఓటింగ్లో ముందున్నారని చూపిస్తే దాని ఓట్లు ఓట్లు ఆపేస్తారు. దానివల్ల మిగతా కంటెస్టెంట్స్కి లాభం చేకూరుతుంది. ఇలాంటి స్ట్రాటజీలు బయట ఆడియన్స్ చేస్తూ ఉంటారు, వాళ్ళ టీమ్స్ చేస్తూ ఉంటాయి. సో ఇవన్నీ పక్కన పడేసేయండి. మీరు వాస్తవంగా మీరు నిజాయితీగా ఎవరికి ఓటేయాలనుకుంటున్నారు, వీళ్ళలో ఎవరు హౌస్లోకి ఉంటే కరెక్ట్ అన్నది ఆలోచిస్తూ కన్ఫర్మ్గా మీరు వాళ్ళు ఉంచే ప్రయత్నం చేయండి. మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో చెప్పండి. మీ ఓటు ఎవరికి, సో ఎవరు ఉండాలి, ఎవరు బయటికి వెళ్ళాలో కూడా చెప్పండి. Thank you.